Welcome to Teenmar Review. So ఇవాళ వీడియో వచ్చేసరికి అయితే నాన్నగారిది హిట్ చూసిన భయ్. సో హిట్ థర్డ్ కేస్ అని ఉంది. దేవుడా ఏం చూసినా అనిపించింది. యానిమల్, మార్కో ఈ మూవీస్తో పాటు దానికంటే కూడా ఘోరంగా అనిపించింది. అంత బ్లడ్ గోరీ సీన్స్ లాగా, అంత ర్యాష్, అంత రఫ్గా ఉన్నట్టు. సో టీజర్లో అయితే మనకు అఫీషియల్గా కొన్ని కన్ఫర్మేషన్ జరిగినాయి. మొత్తం కూడా లొకేషన్స్ అంతా కూడా కొంచెం డార్క్ బ్యాక్గ్రౌండ్తో పాటు కూడా వస్తుంది అన్నట్టు. అండ్ దాంతోపాటు ఇక్కడ టైటిల్ కూడా చూసుకుంటే HIT 3 సర్కార్ లాఠీ అనేసి అయితే పెట్టిరు పోయి. నాన్నగారిది లాఠీ ఎక్కువ యూజ్ చేస్తున్నట్టు టీజర్లు అయితే చూపించేసిరు. అండ్ ఆల్సో ఇందులో కూడా ఇది ఏమంటారు పోయి సైకో కిల్లింగ్ అంటారు కదా, సో వాళ్ళది చూపించారు అనమాట. సో ఇంట్రెస్టింగ్గానే కనిపిస్తుంది కథ. ఎట్లయితే మనకి హిట్ సిరీస్ ఎట్లయితే డిఫరెంట్ డిఫరెంట్ వేలు ఉంటుందో, నానిగారిది మాత్రం ఇంకొక వేలు ఉంది పోయి, నెక్స్ట్ లెవెల్ అనుకోవచ్చు ఈ హిట్ సిరీస్లో. అండ్ ఇక్కడ చూసుకుంటే నాకు ఒక సీన్లో మంచిగా నీట్గా ఇప్పుడు నేను ఇట్లా తెల్ల షర్ట్ వేసుకున్నట్టు తెల్ల సూట్ బ్లాక్ ప్యాంట్ వేసుకొని స్టైల్ వస్తాడు భయ్, ఎంత మంచిగా అనిపిస్తుంది. ఎండనే చూసుకుంటే దేవుడా ఏంద్రా నాయనా అనిపించింది. నెక్స్ట్ సీన్ ఉంటుంది, దాని తర్వాత కిరాతకం భయ్, ఘోరం భయ్. ఆ వైలెంట్ రూపం అయితే నేను ఎక్కడ కూడా చూసుకోలేను. షబ్బా నెక్స్ట్ లెవెల్. మీరు టీజర్ చూసినాక అన్నా నువ్వు కరెక్ట్ చెప్పినవన్నా, నాని అసలు ఇలాంటి రోల్ ఎట్లా ఒప్పుకుండు, యానిమల్ కంటే కూడా ఘోరంగా అనిపించింది కదా అన్న అనేసి అంటారు. అంత వైలెంట్గా ఉంది మూవీ. అండ్ ఆల్సో ఈ టీజర్లో మన వాళ్ళు మెన్షన్ చేసేది ఏంటంటే 1 May 2025కి ఈ మూవీ అయితే రిలీజ్ అవుతుందంట పోయి థియేటర్స్లో. సో ప్రస్తుతానికి అయితే టీజర్ ప్రకారం అయితే చూసుకుంటే మాత్రము పక్కా వైలెన్స్ 18+ కంటెంట్ ఉన్న మూవీ అయితే కన్ఫామ్ అయిపోయింది టీజర్ చూసినాకనే. నేను ఇప్పటికీ చెప్తాను భయ్, ఈ మూవీకి వచ్చేసరికి అయితే మాత్రం మీరు ఒకటి ఎక్స్పెక్ట్ చేసుకోండి, పక్కా మాస్ మూవీ, వైలెంట్, 18+ ఈ ట్యాగ్లు పెట్టుకొని కూర్చోండి. సో హిట్ సిరీస్ ఎలా అయితే మనకు తెలిసింది, HIT 1 కానీ HIT 2 కానీ HIT 3 కానీ ఇంకొంచెం నెక్స్ట్ లెవెల్కి వెళ్తుంది యాక్షన్ పరంగా కానీ వైలెన్స్ పరంగా మిగతా అన్నిటి పరంగా. ఓవరాల్గా ఇలాంటి జానర్స్ మీద ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కొంచెం ఎక్సైట్ అయ్యే అవకాశం ఉంది. కాబట్టి మీ ఒపీనియన్స్ ఏంది టీజర్ చూసినాక కింద కామెంట్ అయితే నేనైతే పోయి వెయిట్ చేస్తున్నా ఒక ఎంటర్టైన్మెంట్ లాగానే. అండ్ మర్చిపోయినా పోయి, ఇవి రియల్ లైఫ్లో చేయకండి, ఇది ఓన్లీ మూవీ బేసిస్ కోసం హైప్ కోసం తీశారు. వన్ సెకండ్ డిస్క్లైమర్ అయితే చేస్తున్నాం అంతే వీడియోకి.